వచ్చి <kung government>

ની લોકવત્તાને હું કહીએ અરે બોળો બંધને બંધને અંદર મેકલે અંદર બંધને બંધને નીલાને રાઈ બોમા એ મારતા આયો મારતા આયો ના వెంకటరాజు గారు నమస్కారం నేను ఇటు కోయిల్గూడెం పెళ్లికి వెళ్తున్నా ఈ నవీపేట దగ్గర ఒక ఇరవై ఐదు మేకల్నే వ్యానుడు ఒకటి తొక్కించాడు నేను ఇక్కడ ఆగాను కొద్దిగా మీరు ఆ డిఎస్పీకి చెప్పి సిఏకి చెప్పి ఆ వెహికల్ని అంత తొందరగా వదిలిపెట్టద్దని చెప్పండి ఎందుకనంటే ఆడు బాధ వరణాతీతం కదా వీడు మనం డబ్బులు పిచ్చి పంపిద్దాం దట్ రెండోది ఏంటంటే దీని మీద కేసు కడితే కనుక మన మన వెటనరీ డాక్టర్ వస్తాడు పోస్ట్ మార్టం చేస్తాడు మొత్తం ఇవేవి పనికిరా ఒకటి కూడా మొత్తం ఇప్పుడే ఎఫ్ఐఆర్ కట్టమని గవర్నమెంట్ డాక్టర్ని ఇప్పుడు నైటే అరేంజ్ చేసి పోస్ట్ మార్టం చేసేమనండి మీ డాక్టర్ చెప్తే జేడీ ఎవడున్నాడో మీ యానిమల్ హస్బెండ్ జేడీకి చెప్తే మంది కాదు కదా ఇది మీ జిల్లా తీసుకురావాలి కదా ఆ జేడీని పంపిస్తే మీ డాక్టర్ గారి ఆయన గారి ఎవడున్నాడో చూసి ఆ పంపిస్తాడు ఎన్నండి నా నాకు తెలిసినంత వరకు వాడు తక్షణ సాయం కింద కొంత అమౌంట్ వాడి దగ్గర తీసుకుంటాం దీనికి ఏదైతే బండికి ఉన్నటువంటి ఈ ఇన్సూరెన్స్ క్లెయిమ్ క్లెయిమ్ ఉందో ప్రతి మ్యాప్కి కి కూడా అప్లై అవుద్ది ప్రతి రూపాయలు వస్తాయి ఒక్క రూపాయి కూడా వేస్ట్ అవ ఏవైతే అని మన డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చాడో ఆ సర్టిఫికేట్ ప్రకారం ప్రతి దానికి కూడా క్లెయిమ్ వస్తుంది ఇప్పుడు ఆ డ్రైవింగ్ లైసెన్స్ అవన్నీ వానిటర్ పర్ఫెక్ట్గా పెట్టమని డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా ఇన్సూరెన్స్ పర్ఫెక్ట్గా లేకపోయినా మళ్ళీ రూపాయి కూడా రాదు అవన్నీ పర్ఫెక్ట్గా కాగితాలు ఉన్నాయో చూసి మీరు కొద్దిగా మానిటరింగ్ చేయండి అట్లేదండి కదా ఉంటా తెచ్చుకోన్ని అయిపోయిన తర్వాత పది సూడు మేకలు తర్వాత పిల్లలను తీసేసుకుని నా తల్లని లాగించేసి పది సూడి ఇంత ఎప్పుడు వస్తారంటే ఇప్పుడు పది మ్యాన్ ఇస్తారు